లిక్కర్ స్కామ్లో సీబీఐ విచారణపై ఎమ్మెల్సీ కవిత క్లారిటీ ఇచ్చారు. మీరు చెప్పిన తేదీ ప్రకారం తాను విచారణకు హాజరు కాలేనని సీబీఐ అధికారులకు తెలిపారు ఎమ్మెల్సీ కవిత. ఈ మేరకు ఆమె సీబీఐకి మరో లేఖ రాశారు. ఎఫ్ఐఆర్లో తన పేరు లేదని సీబీఐ వెబ్సైట్లో పొందుపరిచిన ఎఫ్ఐఆర్ని క్షుణ్ణంగా పరిశీలించామన్నారు. అందులో పేర్కొన్న నిందితుల జాబితాలో తన పేరు లేదని కవిత తెలిపారు. ముందే ఖరారైన కార్యక్రమాలు ఉన్నందున 6వ తేదీన విచారణకు రాలేనని సీబీఐకి రాసిన లేఖలో స్పష్టం చేశారు ఎమ్మెల్సీ కవిత. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 6వ తేదీన తన నివాసంలో సీబీఐ అధికారులు తన వద్ద వివరణ తీసుకోవచ్చునని ఇంతకుముందు ప్రకటించిన కల్వకుంట్ల కవిత ప్రగతి భవన్లో సీఎం కేసీఆర్ పలువురు న్యాయ నిపుణులతో జరిపిన చర్చల అనంతరం ఆమె హఠాత్తుగా తన షెడ్యూల్ని మార్చేసుకున్నారు. 6వ తేదీన ముందుగా నిర్ణయించిన దాని ప్రకారం కార్యక్రమాలు చాలా ఉన్నాయని, ఆ రోజు తాను తీరికగా లేనని ఆమె సీబీఐకి మెయిల్ చేశారు. ఈ నెల 11, 12, 14, 15వ తేదీల్లో హైదరాబాద్లోని తన నివాసంలో సమావేశం కావడానికి అందుబాటులో ఉంటానని కవిత స్పష్టం చేశారు. త్వరగా తేదీని ఖరారు చేయాలన్నారు. తాను చట్టాన్ని గౌరవించే వ్యక్తినని, దర్యాప్తునకు సహకరిస్తానని కవిత అన్నారు. రీసెంట్గా దానికి స్పందించిన సీబీఐ అధికారులు ఈమెయిల్ ద్వారా సమాధానం ఇస్తూ ఎఫ్ఐఆర్ కాపీ వెబ్సైట్లో ఉందని తెలిపారు. సోమవారం ఉదయం మరో లేఖ రాసిన ఎమ్మెల్సీ కవిత అందులో మరిన్ని వివరాలు తెలిపారు. సీబీఐ ఎఫ్ఐఆర్ వెబ్సైట్లో వివరాలు చెక్ చేసిన కవిత నిందితుల లిస్టులో తన పేరు లేదన్నారు. ఇటీవల సీబీఐ నోటీసులో పేర్కొన్న ప్రకారం డిసెంబర్ 6న విచారణకు హాజరు కాలేనని సోమవారం ఉదయం సీబీఐ అధికారి రాఘవేంద్ర వస్తకు లేఖ రాశారు. తాను ఎఫ్ఐఆర్లో పేర్కొన్న నిందితుల పేర్లతో సహా అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారని కవిత అన్నారు. కానీ అందులో తన పేరు ఎక్కడా లేదన్నారు. ముందే ఖరారైన కార్యక్రమాల వల్ల మంగళవారం తాను సీబీఐ అధికారులను కలుసుకోలేనని సమాచారం ఇచ్చారు. దీనిపై సీబీఐ అధికారులు స్పందన కోసం ఎదురుచూస్తున్నారు కవిత. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు విచారణకు హాజరు కావాలని ఇటీవల ఎమ్మెల్సీ కవితకు సీబీఐ నోటీసులు పంపించింది. డిసెంబర్ 6న మంగళవారం విచారణకు హాజరు కావాలని కోరింది. అందుకు మొదట ఓకే చెప్పిన కవిత హైదరాబాద్లోని తన నివాసంలో అందుబాటులో ఉంటానని తెలిపింది. ప్రగతి భవన్లో సీఎం కేసీఆర్తో పాటు న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత కవిత వ్యూహం మార్చుకున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కేంద్ర హోంశాఖ చేసిన ఫిర్యాదు కాపీతో పాటు ఎఫ్ఐఆర్ కాపీ తనకు పంపించాలని కోరారు. సీబీఐ వెబ్సైట్లో ఎఫ్ఐఆర్ కాపీ చెక్ చేసిన అనంతరం తాజాగా విచారణకు రాలేనంటూ సీబీఐకి మరో లేఖ రాశారు కల్వకుంట్ల కవిత.
మొత్తానికి ఎమ్మెల్సీ కవిత సిబిఐల మధ్య లేఖల పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే 2 లేఖలు రాసిన కవిత సిబిఐ నుంచి వచ్చే రిప్లై కోసం ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ 7 జగిత్యాల సభ విజయవంతం చేయడం కోసం బిజీగా ఉన్న కవిత అందుకోసమే 6వ తేదీన సమయం కుదరదని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది.